అమ్మ ఇంతవరకు చాలా ఓపికతో చాలా శ్రద్ధతో ఉన్నారు తల్లి, మీ అందరికీ ధన్యవాదాలమ్మా. అమ్మ ఒక్కసారి స్వామివారు మన ఎమ్మిగనూరుకు వచ్చి ఇంత మహాయజ్ఞాన్ని జరిపించినందుకు వారికి మనము ఎమ్మిగనూరు వాసుల తరపున ధన్యవాదాలు చెప్తామమ్మా. మరి మన వంతుగా కూడా విరాళం ఇచ్చింది. మరి మీ వంతుగా కూడా తల్లి ఎంతో కొంత ఆర్థిక సాయాన్ని చెల్లించండి తల్లి. 500 మంది బ్రాహ్మణులకు వాళ్ళు కూడా మన ఊరికి వచ్చి యజ్ఞం చేయడం మన ఉత్తు చేతితో పంపడం మన ధర్మం కాదు. మన వంతు కూడా మనం సహకరించి బ్రాహ్మణులకైతేనేమి, లైటింగ్ వాళ్ళకైతేనేమి, కిరాణం వాళ్ళకైతేనేమి ఇంకా ఛార్జెస్ చెల్లించండి తల్లి. మీ వంతుగా అమ్మగారు కూడా ఒక 10 రూపాయలు విరాళం ఇచ్చారు. మరి వాళ్ళ మనవడు పేరుతో కూడా ఒక 10 రూపాయలు విరాళం ఇచ్చారు. అమ్మ ఇది పుణ్యభాగ్యం తల్లి, ఈ అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు. మీ వంతుగా ఎంతో వంతు సాయం చేయి తల్లి. రూపాయలు అన్నదానం కమిటీ విరాళం ఇచ్చారు. చాలా మంచిది మనమ్మ బ్రాహ్మణులకు డబ్బులు ఇచ్చేసింది. మరి మన వంతుగా కూడా మన ఊరు ధర్మంగా కూడా బ్రాహ్మణులు బాధపడుతుంటే మనకు అనుగ్రహించే డబ్బులు ఇస్తే ఎక్కడ డబ్బులు
హాయ్ అమ్మా. అవును, మీరు సెల్ తీసుకొస్తే నేను చెప్తా.
దయచేసి డస్ట్బిన్లో వేసి అక్కడ వాటర్ తాగి స్వామి 5 నిమిషాల్లో వస్తుంది.
మీరు సెల్.
ఒకసారి అందరూ గట్టిగా జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై వాసుదేవ. ధన్యవాదాలు. మరి స్వామి గారు మన ఎమ్మిగనూరుకే వచ్చి యజ్ఞం చేయాలనుకున్నారంటే 86వ యజ్ఞం, 87వ యజ్ఞం. ఆయన భారతదేశం అంతా తిరుగుతుంటాడు. ఇక్కడ 87వ మరి యజ్ఞం చేయడం మన అదృష్టం. ఆయన అన్నదాన కమిటీ విరాళం ఇచ్చారు. అన్నదాన కమిటీకి ఒక మహానుభావుడు పెద్ద ఆయన స్వామి వచ్చి ఇక్కడ ఇంత పెద్ద యజ్ఞం చేస్తున్నాడు. మరి మన వంతుగా కూడా వచ్చి, ఎందుకంటే బ్రాహ్మణులకైతేనేమి కిరాణా ఒక భక్తుడు మహానుభావుడు 50 రూపాయలు అన్నదానానికి విరాళం ఇచ్చారు. భక్తులు మహానుభావుడు శివ ఎల్లప్ప వారు 50 రూపాయలు, రూపాయి ఎల్లప్ప ధనలక్ష్మి గారు 50 రూపాయలు అన్నదానం విరాళం ఇచ్చారు. ఒక భక్తుడు 50 రూపాయలు అన్నదానం విరాళం.